ఇంటి దగ్గరే ఉంటూ ఎన్ని విధాలుగా సంపాదించొచ్చో తెలుసా? ఈరోజు మీతో షేర్ చేసుకుంటానండి. ఈ నెల వచ్చే కలెక్షన్‌లోని నాకు ఎంతెంత వచ్చిందో మీతో చెప్తాను. నా ఫ్యాన్సీ బ్యాంగిల్స్‌లో వచ్చిన కలెక్షన్ అయితే ఈ నెల ఇదేనండి. ప్రతి ఆడపిల్ల ఎంతో కొంత సంపాదించాలి ఇంట్లో ఉంటుండగానే అని అనుకుంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో బయటికెళ్ళడానికి అవ్వక ఆగిపోతాం. అలాగే నా పరిస్థితి మొదట్లో ఉండేదండి. అప్పుడు మొదలుపెట్టి ఇంటి దగ్గరే ఉంటూ సంపాదించడం మొదలుపెట్టాను. ఫ్యాన్సీ బ్యాంగిల్స్, టైలరింగ్ మెటీరియల్స్ అమ్మడం, కాస్మెటిక్స్ ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళకి తెచ్చివ్వడం. ఇలాగా చాలా రకాలుగా సంపాదిస్తున్నాను. అది మీరు తెలుసుకోవాలంటే లాంగ్ వీడియో లింక్ కింద పెట్టానండి, చూడండి. చాలామంది కామెంట్స్‌లోని "అక్క, ఏ విధంగా సంపాదిస్తున్నావో వివరించి చెప్పక్క" అని చెప్పి, ఒక వీడియో చెయ్యక్క మా గురించి అని చెప్పి అడుగుతున్నారని ఈ వీడియో చేసి మీతో షేర్ చేస్తున్నానండి. లాంగ్ వీడియోలో డీటెయిల్‌గాన ప్రతి ఒక్కటి వివరించి చెప్పానండి. నన్ను చూసి ఒక అమ్మాయి గూడాన ఇంట్లోనే ఉండి స్టార్ట్ చేయడం మొదలుపెట్టిందంట. నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది.